ఇది మీ పాత నగ, ఇదిగో మీ కొత్త నగ. మీ పాత నగలిస్తే చాలు, దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే. లలిత అడ్వాన్స్ ప్లాన్.
సార్, చాలా మంది పిల్లలు గుడ్డు తినట్లేదు. మరి అలాంటప్పుడు ఎలాంటి ఫుడ్ పెడితే బాగుంటుంది?
సి కొంతమందికి షేప్స్తో ప్రాబ్లం ఉంటుంది, అంటే లుక్, ఫీల్.
హ్మ్. హ్మ్.
కొంతమందికి స్మెల్తో ప్రాబ్లం ఉంటుంది, కొంతమందికి ఫ్లేవర్ ప్రాబ్లం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇలాంటి వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఏ పరంగా ఇష్టం ఎగ్ని ఆ పరంగా మనం వాళ్ళు చేసి ఉంటాం.
హ్మ్.
కొంతమందికి ఆమ్లెట్లో చేసి ఇవ్వటం ఇష్టం, కొంతమందికి స్క్రాంబుల్డ్ ఎగ్ ఇష్టం, కొంతమంది బాయిల్డ్ ఎగ్ ప్రిఫర్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎగ్ కూడా ఫోర్టీన్ మినిట్స్ కన్నా ఎక్కువ బాయిల్ చేయకూడదు.
హ్మ్.
గ్రే కలర్ లోపల రాకూడదు అనమాట. ఎప్పుడు కూడా రాకూడదు, ఎల్లో కలర్లో ఉండాలి.
గ్రే రాకూడదు. హుహు.
So Yellow కలర్లో ఉండాలి అంటే కంపల్సరీగా అట్లీస్ట్ ఒక thirteen to fourteen minutes maximum cook చేస్తే కనుక చాలు.
okay. హ్మ్. ఓకే.
అంతమించి ఎక్కువ కుక్ చేస్తే కనుక గ్రే కలర్ వచ్చేస్తుంది.
హ్మ్.
సో బాయిల్ చేసిన వాటర్ని వెంటనే పడేసి ఫోర్టీన్ మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్లో పెట్టి పక్కన పెట్టాలి.
హ్మ్. ఓకే.
చాలామంది ఏం చేస్తారంటే స్టవ్ మీద అలానే వదిలేసి మూత పెట్టి వదిలేస్తారు.
హ్మ్.
సో ఆ హీట్నెస్కి ఆ హీట్కి ఇంకా లోపల బాయిల్ అవుతూనే ఉంటుంది ఎంత స్టవ్ కట్టేసినా కూడా.
హ్మ్. యెస్.
సో కాబట్టి గ్రే కలర్లోకి వచ్చేస్తుంది యోక్, అలా రాకూడదు అనమాట.
హ్మ్. ఓకే.
సో అది మంచి హెల్దీ ఎగ్ అయితే కాదు. సో అందుకనే వాళ్ళకి అది తిని సరిగ్గా నచ్చక బ్లోటింగ్, అబ్డామినల్ డిస్కంఫర్ట్ వచ్చి చిన్నపిల్లలకి వాళ్ళు అవాయిడ్ చేస్తుంటారు.
హుహు. ఓకే.
సో అవి మనం ఎల్లో కలర్లో కరెక్ట్గా ఉండినప్పుడు మనం తీసుకుంటే కనుక కొంచెం సాల్ట్ అండ్ పెప్పర్ వేసిస్తే మంచిగా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు.
హుహు.
యా.
ఇది మీ పాత నగ, ఇదిగో మీ కొత్త నగ. పాత నగకు సమానమైన బరువుకు ఐదు నుంచి పదకొండు నెలల్లో కొత్త డిజైన్లో నగలు తీసుకోండి. మీ పాత నగలిస్తే చాలు, దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే. లలిత అడ్వాన్స్ ప్లాన్.